ఇప్పుడు ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్ ఇవన్నీ అయిపోయిన ఈ టీంలో సురేందర్ భాయ్తో పాటు రవీందర్ అన్న, శ్రీనివాసరావు గారు, నరేందర్ అన్న, సంతోష్ భాయ్. ఇంతకుముందు దేవేందర్ అన్న రెండు సంవత్సరాలు చేసిన దానికి మించి ఈ టీం కూడా అలాగే పనిచేస్తుందని నేను భావిస్తున్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది సురేందర్ భాయ్ మీద. ఎందుకంటే కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాను అంటే ఒంటి చేత్తో దాదాపుగా ఐదారు సంవత్సరాల నుండి మా హనుమంతన్న అలాగే సుగుణాకర్ అన్న చైర్మన్గా, సెంట్రల్ చైర్మన్గా ఉన్నప్పటి నుండి కూడా కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఏ విధంగా ఒకతాటిపై నడుస్తుందో సురేందర్ భాయ్ స్టేట్ అంతా కూడా అదేవిధంగా అంటే ఏ సమస్యలు ఉన్నా పరిష్కరిస్తారనే పూర్తి విశ్వాసం ఉంది. కొత్తగా ఈరోజు ఇన్స్టాలేషన్ అయిన ఈ టీం అందరికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ.